ఏపీ సచివాలయంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులపై పురోగతిపై మంత్రి నిమ్మల రామానాయుడు సమీక్ష నిర్వహించారు. అడ్వైజర్ వెంకటేశ్వరరావు, ఈఎన్సీ నరసింహామూర్తి, ఇతర ఉన్నతాధికారులు సమావేశానికి హాజరయ్యారు. 2026 సీజన్ మొదలయ్యే నాటికి వెలిగొండ ప్రాజెక్టు పనులు పూర్తి చేసే లక్ష్యంతో పనులు జరుగుతున్నాయని, జనవరి మొదటి వారంలో సీఎం చంద్రబాబు వెలిగొండ ప్రాజెక్టును సందర్శిస్తారని, 456 కోట్లతో వెలిగొండ ఫీడర్ కెనాల్ పనులను చంద్రబాబు ప్రారంభిస్తారని తెలిపారు. నాడు పోలవరాన్ని విధ్వంసం, డయాఫ్రమ్ వాల్ను ధ్వంసం చేసిన వైసీపీ నేడు వాళ్ళ కరపత్రికలో మాట్లాడడం దొంగే దొంగ అన్నట్లుగా ఉంది అని ఎద్దేవా చేశారు. నాడు కేంద్రం రీయంబర్స్ చేసిన 3800 కోట్లను సైతం డైవర్ట్ చేసి జగన్ పోలవరాన్ని ముంచేశాడని, నేటికి కొత్త డయాఫ్రమ్ వాల్ 1034 మీటర్ల నిర్మాణం జరిగి 83% పూర్తయిందని, పోలవరం ప్రాజెక్టు పనులు నేటికి 87% పూర్తి చేశామని మంత్రి వివరించారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్సీపీ కరపత్రికలో పోలవరం గురించి మాట్లాడడం చూస్తూ ఉంటే, పోలవరం గురించి విషపు రాతలు చూస్తూ ఉంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు మనందరం కూడా చూసాం, పోలవరం ఎవ్వరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకే అర్థం కాలేదని ఆ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి మాట్లాడినటువంటి మాటలు కానీ, ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి సాక్షాత్తు అసెంబ్లీలో సైతం 3 సార్లు ముచ్చటగా 3 తేదీలు పోలవరానికి చెప్పి ఆఖరికి డయాఫ్రమ్ వాల్ ఉందో లేదో కూడా తెలియనటువంటి స్థితిలో ముఖ్యమంత్రి ఉండి ఆఖరికి ఆయన చెప్పినటువంటి మాటలు పోలవరం ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేము అంటే పోలవరాన్ని ఒక కలగా మిగిల్చినటువంటి మీరు ఈరోజు పోలవరం గురించి మాట్లాడడం, అందులోనూ కూడా పర్టికులర్గా పోలవరం సంబంధించి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 2014, 2019 5 సంవత్సరాల్లో కేంద్రం ఇచ్చేటువంటి నిధుల కోసం వేచి చూడకుండా రాష్ట్ర ప్రభుత్వమే నిధులు ఎదురు పోలవరానికి ఖర్చు పెడితే ఆ నిధులు 2019-24లో కేంద్రం రియంబర్స్మెంట్ 3880 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఆ నిధులను కూడా మీరు పోలవరానికి ఖర్చు పెట్టకుండా డైవర్ట్ చేసేసినటువంటి మీరు ఈరోజు పోలవరం గురించి మాట్లాడుతూ ఉంటే మరి రావణాసురుడు వచ్చి రామాయణం గురించి చెప్పినట్లుగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ హయాంలో ధ్వంసమైనటువంటి ఆ డయాఫ్రమ్ వాల్ స్థానంలో ఈరోజు కొత్త డయాఫ్రమ్ వాల్ 1033 మీటర్లు నిర్మాణం పూర్తి చేసుకుని దగ్గర దగ్గర 83% ఈరోజు డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేసి రేపు ఫిబ్రవరి కల్లా పూర్తి చేయలేని లక్ష్యంతో ముందుకెళ్తూ ఉన్నాం. పోలవరం ప్రాజెక్టు పనులు చూస్తే మరి ఆ రోజు మీ హయాంలో 19, 24, 5 సంవత్సరాల కాలంలో 2% మాత్రమే మీరు ఆ రోజు పోలవరం పనులు పూర్తి చేస్తే, ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరన్నర కాలంలోనే 13% పనులు ఈరోజు పోలవరం పనులు పూర్తి చేసి, మరి ఇప్పటికే దగ్గర దగ్గర 87% పనులు మేము పూర్తి చేయగలిగాం. అంటే 2% 5 సంవత్సరాల్లో పనిచేసినటువంటి మీరు ఈ సంవత్సరన్నర కాలంలోనే 13% చేసినటువంటి మమ్మల్ని పనులు జరగట్లేదు పోలవరం అని మాట్లాడుతూ ఉన్నారని అంటే మరి లెక్కలు కూడా మీకు కనపడనటువంటి పరిస్థితి. పోలవరం మరి పరిగెడుతూ పనిచేస్తున్నటువంటి విధానం మీకు కళ్ళుండి కూడా చూడలేకపోతూ ఉన్నారా? ఇవాళ అర్థం కానిటువంటి స్థితి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా 2027 డిసెంబర్ కల్లా ఆ పోలవరాన్ని పూర్తి చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యంకి అనుగుణంగా పనులు ముందుకెళ్తున్నాయనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వెలిగొండ ప్రకాశం జిల్లా వెనకబడినటువంటి జిల్లా, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా, అటువంటి వెలిగొండను కూడా 2026 కల్లా పూర్తి చేయాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యంకి అనుగుణంగా ఈ కొత్త సంవత్సరం జనవరి మొదటి వారంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా వెలిగొండను సందర్శించి ఆ వెలిగొండలో జరుగుతున్నటువంటి టన్నెల్ 2లో క్లిష్టమైనటువంటి ఆ లైనింగ్ పనుల్ని అన్నింటినీ కూడా పరిశీలించి, తదనంతరం 456 కోట్ల రూపాయలతో ఆ యొక్క వెలుగొండకు సంబంధించినటువంటి ఫీడర్ కెనాల్ పనులు కూడా ఆయన ప్రారంభించడం జరుగుతుంది. ఈ రకంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు హంద్రీ నివాను పూర్తి చేసుకునేటువంటి లక్ష్యం నెరవేర్చడంలో కానీ, అదేవిధంగా 2026కి వెలిగొండను లక్ష్యం నెరవేర్చేటువంటి విధంగా, అదేవిధంగా 2026లో పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేసి అనకాపల్లి వరకు నీళ్లు తీసుకెళ్లాలనేటువంటి లక్ష్యం చేరేటువంటి విధంగా, అదేవిధంగా 2027 కల్లా పోలవరం పూర్తి చేసేటువంటి విధంగా, 2026, 2027 2 సంవత్సరాల్లో 2000 కోట్ల రూపాయలు ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకు మరి ఇచ్చి పూర్తి చేసేటువంటి విధంగా, ఈ రకంగా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యం, ఒక టార్గెట్ పెట్టుకుని ఈరోజు ఇరిగేషన్ శాఖ ప్రణాళికాబద్ధంగా పనిచేస్తుంది. అందుకే ఈ రోజుకి ఈరోజు చూస్తే ఖరీఫ్ పంట ముగిసిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి 870 టీఎంసీల నీరు ఈవేళ మేజర్ కానీ మైనర్ కానీ చెరువుల్లో కానీ నీళ్లు నిలువ ఉన్నాయని అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇరిగేషన్ శాఖ యొక్క పరిపాలనా దక్షత అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తున్నాను.